Hi viewers, రెండు వేల పద్దెనిమిది వైజాగ్ ఎయిర్పోర్ట్ ఏ కోడికత్తి అయితే జగన్మోహన్ రెడ్డి గుచ్చుకుందో, ఆ తర్వాత అదే కోడికత్తిని ఉపయోగించుకొని, that means ఆ ఇష్యూని ఉపయోగించుకొని వైసీపీ ఎలా మైలేజ్ పొందిందో, ఎన్నికల్లో ఎలా సీట్లు సంపాదించిందో మనం చూసాం. ఆ తర్వాత అసలు విషయాలు బయటకు వస్తున్న మూమెంట్లో సింపతిని క్రియేట్ చేద్దామని, జగన్కి ఫేవర్గా ఉండాలని ఆ శ్రీనివాస రకం చేశాడని చెప్పేసి ఎన్ఐ వాళ్ళు కోర్టుకు సబ్మిట్ చేశారు. ఆ తర్వాత లేదు లేదు నా మీద హత్యాయత్నం, అది వెనకాల పెద్ద కుట్ర ఉంది, అది ఇది వాళ్ళ టీడీపీ ఫేవర్ అది ఇది రకరకాలుగా అన్నారు మన Jagan గారు వైసీపీ వాళ్ళు. ఛాన్సే లేదు, మేము అన్ని రకాలుగా ఇన్వెస్టిగేషన్ చేసాం, ఎక్కడా ఏ పార్టీకి సంబంధమే లేదు, ఓన్లీ అతనే ఈ రకంగా వాంటెడ్గా Jagan కోసమే చేశాడు అని చెప్పేసి పక్కా ఆధారాలు కోర్టుకు సబ్మిట్ చేశారు. ఇక ఈలోపు Jagan వచ్చి అసలు ఆ రోజు ఏం జరిగింది ఏంటో చెప్పు, అతను ఏం చేశాడు ఏంటో చెప్పు అని అంటే ఈయన కోర్టుకు వెళ్ళాడు. అదేమంటే నేను కోర్టుకు వస్తే ట్రాఫిక్ జామ్ అయింది, నేను కోర్టుకు రావడం నాకు చాలా పనులు అది ఇది అని అంటాడు. అదేమంటే మరలా నా ఎస్సీలు అంటూ ఉంటారు, దళితులకు నా బంధువు, దళితులు నా బంధువు అంటారు, ఇలా రకరకాలుగా చెప్పేసి పాపం ఆ ఎస్సీలని దళితులని ఈయన ఏ రకంగా ఏమస్తున్నారు ఏంటో మీరు అంతా గమనిస్తున్నారు కదా. ఇప్పుడు ఆ కోడికత్తి సినిమాల తల్లి సావిత్రమ్మ, ఆ కోడికత్తి సినిమాల పాపం అన్న సుబ్బరాజు, వాళ్ళిద్దరు ఏమంటున్నారు, జగన్మోహన్ రెడ్డి మా పిల్లోడిని మోసం చేశాడు, జగన్మోహన్ రెడ్డి కోసం ఆ పిల్లోడు ఇంత చేస్తే ఆ పిల్లోడి యొక్క కనీసం వాడి యొక్క భవిష్యత్తు కూడా ఆలోచించకుండా జగన్మోహన్ స్వలాభం కోసం ఆలోచిస్తూ మా పిల్లోడు బయటకు వస్తే ఎక్కడ వీళ్ళ ఆటలు సాగవని చెప్పేసి మా పిల్లోడిని జైల్లోనే ఉంచాలని చెప్పేసి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇచ్చి బెయిల్ వచ్చేలా చేయరు, లేదా కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పి మా పిల్లోడు శిక్ష పడతామో లేదన్నప్పుడు ఏదో ఒక విషయం ఫైనల్ జడ్జీలు చేస్తారంటే దానికి కోఆపరేట్ చేయరు. ఇంత దారుణం ఏంటి? మనం నిరాహార దీక్ష చేస్తే అడ్డుకున్నారు, మా పిల్లడు జైల్లో నిరాహార దీక్ష చేస్తే అడ్డుకున్నారు, న్యాయం జరగాలని చెప్పేసి కోర్టుల దాకా వెళ్తేనేమో అక్కడ తీర్పు రిజర్వ్ చేసి పెట్టారు. ఏంటి రిజర్వ్ చేశారు? విచారణలో జాప్యం జరుగుతూ కనుక ఉన్నట్టయితే విచారణ ఖైదీకి బెయిల్ ఇవ్వచ్చు అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది, మా క్లయింట్కి బెయిల్ ఇవ్వండి అని ఈ కోర్టుకు సింగ్ తరఫున వాదించిన లాయర్లు కోర్టులో చెప్పారు. దట్టు ఇంకో మాట ఏమన్నారు, I P section three not seven హత్యాయత్నం అది మా పిల్లోడికి అప్లై కాదు, ఎందుకంటే I P section three twenty four ప్రకారం అది స్వల్ప గాయమే, Jaganకి స్వల్ప గాయమే అయింది, వైజాగ్లో ఫస్ట్ ఎయిడ్ చేసిన తర్వాత హైదరాబాద్ వెళ్ళాడు, బ్రహ్మాండంగా ఉన్నాడు, ఆ తర్వాత జరిగిందంతా ఏదైతే ఉందో అదంతా కూడా డ్రామాలు, ఆయనకి ఏం కాలేదు అని వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ ఈ పిల్లోడు సీన్ వచ్చేసి Jagan ఫేవర్ కోసం ఇదంతా చేసని చెప్పి అతను చెప్పిన స్టేట్మెంట్ ఉంది. అండ్ అక్కడ యాభై మంది సాక్షులు ఉంటే అందులో ఒకరినే విచారించి వాంగ్మూలం తీసుకున్నారు. ఇవన్నీ చూసుకుంటే కావాలని జగన్మోహన్ రెడ్డి వైసీపీల కేసును డిలే చేస్తున్నారు, వాంటెడ్గా ప్రొలాంగ్ చేస్తూ ఉన్నారు, నా క్లయింట్ని జైల్లో ఉంచి అతని జీవితం నాశనం చేయాలని చూస్తానని చెప్పి అసలు కోర్టుకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారు. కోర్టు ఏమో తీర్పును రిజర్వ్ చేసింది, అతను బెయిల్ ఇవ్వాలా వద్దని. ఎన్ఐ వాళ్ళు ఏమన్నా సరే బెయిల్ ఇవ్వండి, బట్ కండిషన్తో బెయిల్ ఇవ్వండి అని చెప్పి వాళ్ళు కూడా చెప్పారు. ఎన్ఐ వాళ్ళు చెప్తున్నారు, వీళ్ళు చెప్తున్నారు, బట్ Jagan రెడ్డి మాత్రం నోరు ఇప్పటంలో వెళ్ళి చావటంలా సమస్యలు అక్కడే వస్తుంది. దాంతో ఈమె సావిత్రమ్మ నా పిల్లోడి జీవితాన్ని సర్వనాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి కోసం ఇదంతా నా పిల్లోడు చేశాడు అనే విషయం అందరికీ అర్థమవుతున్నా సరే, ఆయనకి అర్థమవుతున్నా సరే కావాలని ఇదిగో సైలెంట్గా ఉంటూ ఉన్నాడు.
సో ప్రజలందరికీ జగన్మోహన్ రెడ్డి నిజస్వరూపం తెలియాలి. ప్రజలందరూ కూడా ఇప్పుడు నాకు సపోర్ట్ ఇవ్వండి, నా పిల్లల్ని బయట తీసుకొచ్చేలాగా నాకు అండగా నిలబడి చెప్పేసి రేపు ఫిబ్రవరి రెండో తారీఖు నుంచి కోనసీమ ఠానే లంక నుంచి ఆమె అందరి సపోర్ట్ కోసం గడప గడప కూడా వెళ్ళబోతా ఉంది. ఈమెకి దళిత సంఘాల వాళ్ళు సపోర్ట్ కూడా ఉంటూ ఉన్నారు. సో విషయం ఏంటి మీకు అర్థమైంది కదా. ఇప్పటికి కూడా ఇంకా ఎస్సీలు దళితులు అన్న వాళ్ళు జగన్ని ఎలా నమ్ముతున్నారో, రాష్ట్రంలో దళితులు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎంతమంది ఎన్ని రకాల ఇబ్బందులు పడ్డారో, ఎంతమంది ఎలా చనిపోయినారో అన్ని చూసి కూడా ఎగైన మరలా జగన్గా ఓటేస్తామని చెప్పేసి మీలో కనుక ఎవరైనా అనుకుంటూ ఉంటే ఎందుకో ఏంటో కింద కామెంట్లో చెప్పండి చాలు.